Hi friends, welcome to our G S W S service channel. As a digital assistant సచివాలయంలోని latest updates అన్ని ఈ ఛానల్ ద్వారా తెలియజేస్తాను. మనం ఈ వీడియోలో రేషన్ కార్డు యొక్క లేటెస్ట్ అప్డేట్స్ గురించి తెలుసుకుందాం. ప్రజెంట్ రేషన్ కార్డులోని చేంజెస్ కానీ, addition, splitting, deletion, surrender, correction of wrong wrong Aadhaar seeding, address changes, ఇవన్నీ ఆప్షన్స్ అనేది గవర్నమెంట్ మనకి సచివాలయంలోని డిజిటల్ అసిస్టెంట్ యొక్క లాగిన్లో ఈ ఆప్షన్స్ అన్నీ ఇచ్చారండి. మనం ఈ చేంజెస్ అన్నీ ఒక వన్ మంత్ లోపల అని గడువు అని చెప్పారు. సో మనం ఈ ఎవరైతే ఉన్నారో, మీ యొక్క రేషన్ కార్డులో ఏమైనా చేంజెస్ చేసుకోవాలని అనుకుంటున్నారో, ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ ఇది శుభవార్త అనుకోవచ్చు. సో ప్రతి ఒక్క దాంట్లో ఏమేమి కరెక్షన్స్ ఉన్నాయి, ఏమేమి ప్రూఫ్స్ కావాలి, ఎలా అప్లై చేసుకోవాలి అనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అలాగే మనం రేషన్ కార్డులో స్ప్లిట్టింగ్ స్ప్లిట్టింగ్ చేసుకోవడానికి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, ఎలా అప్లై చేసుకోవాలి అనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. స్ప్లిట్టింగ్ ఆఫ్ రేషన్ కార్డ్ మన యొక్క డిజిటల్ అసిస్టెంట్ లాగిన్లో splitting rice of rice card అని ఉంది కదా, దాన్ని సెలెక్ట్ చేసుకున్నాను. రేషన్ కార్డులో ఉన్న ఎవరో ఒకరిది, అంటే ఆల్రెడీ స్ప్లిట్టింగ్ చేసుకోవాలంటే కంపల్సరీగా ఒక భార్యాభర్త అలా ఉండాలండి. ఇలా కొన్ని రకాలు కూడా ఉన్నాయి, స్ప్లిట్టింగ్ టైప్స్ కూడా ఉన్నాయి. Normal split, widow split, death, divorce, widow split, divorce split with child అంటే ఉంటే, అలాగే ఎవరు లేని వాళ్ళు ఉంటే వాళ్ళది ఒక స్ప్లిట్, ఇలా ఫోర్ ఫోర్ టైప్స్ ఉన్నాయి. వీటిని బట్టి మనం స్ప్లిట్టింగ్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు ఆల్రెడీ రేషన్ కార్డులో ఉన్న వాళ్ళ యొక్క ఆధార్ నెంబర్ తోటి నేను ఓపెన్ చేస్తున్నాను. వారి యొక్క ఆధార్ డీటెయిల్స్ కొట్టంగానే వారి డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి. వారి యొక్క నేము, వారి యొక్క భర్త నేము లేదా తండ్రి నేము, డేట్ ఆఫ్ బర్త్, వాళ్ళు మ్యారీడా లేదా, క్వాలిఫికేషన్ ఏంటి, వారి యొక్క అడ్రస్ డీటెయిల్స్ అన్నీ వస్తాయి. అవి క్లిక్ చేసుకొని సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ కొట్టుకుందాం. ఇప్పుడు ఫ్యామిలీ ఇన్కమ్, ఆ రేషన్ కార్డులో మొత్తం ఉన్న ఫ్యామిలీ అందరూ ఉంటారు కదా, వారి యొక్క ఫ్యామిలీ యాన్యువల్ ఇన్కమ్ ఉండిద్ది కదా, అది సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ వారి యొక్క ఆక్యుపేషన్, ఆక్యు వాళ్ళు ఏం చేస్తుంటారు అనేది మనం అది సెలెక్ట్ చేసుకోవాలి. ఆ రైస్ కార్డ్ నెంబర్ ఆటో ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. నెక్స్ట్ హ్యాబిటేషన్, వారిది ఏ ఊరో అనేది సెలెక్ట్ చేసుకుంటాం. ఇప్పుడు రైస్ కార్డ్ ఫ్యామిలీ డీటెయిల్స్ అన్నీ వచ్చే ముందల మనము స్ప్లిట్ టైప్ సెలెక్ట్ చేసుకోవాలి. ఏమేమి స్ప్లిట్ టైప్స్ ఉన్నాయంటే normal split, widow split, divorce split with children or single member split, marriage split, ఇలా ఫైవ్ టైప్స్ ఉన్నాయి. ఈ ఫైవ్ టైప్స్లో నేను నార్మల్ స్ప్లిట్ సెలెక్ట్ చేసుకున్నాను. నార్మల్ స్ప్లిట్ చే సెలెక్ట్ చేసుకుంటే ప్రూఫ్స్ ఏమీ అడగట్లేదు, అంటే అప్లోడ్ చేసే డాక్యుమెంట్స్ ఏమి అడగడం లేదు. సో డైరెక్ట్గా అవి సెలెక్ట్ చే పర్సన్ సెలెక్ట్ చేసేసుకొని సబ్మిట్ కొట్టేసేస్తే నార్మల్ స్ప్లిట్ అనేది అయిపోతుంది.
Next widow split. Widow split చేయాలంటే కంపల్సరీగా ఆ పర్సన్ యొక్క, అంటే విడో కాబట్టి ఆవిడ వారి భర్త యొక్క డెత్ సర్టిఫికేట్ అనేది అప్లోడ్ చేయాల్సి వస్తుంది. అప్లోడ్ డాక్యుమెంట్, అప్లోడ్ సర్టిఫికేట్ ఉంది కదా, అక్కడ ఫైల్ అప్లోడ్ చేయడానికి వచ్చింది. సో కంపల్సరీగా డెత్ సర్టిఫికేట్ అనేది కావాలి. నెక్స్ట్ విడోకి అయితే డెత్ సర్టిఫికేట్ కావాలి. Next divorce split with children. Divorce స్ప్లిట్కి అయితే ఏంటంటే కంపల్సరీగా వాళ్ళు డివోర్స్ తీసుకు తీసుకొని ఉండాలి డివోర్స్ స్ప్లిట్ చేయాలంటే. అలాగే వాళ్ళకి పిల్లలు ఎవరైనా ఉండి ఉండాలి. అంటే మనం స్ప్లిట్ చేసే పర్సన్తో సింగిల్ మెంబర్ని స్ప్లిట్ చేయడానికి ఉండదు, వారితో ఎవరైనా చిల్డ్రన్ ఉంటే చిల్డ్రన్తో కలిపి స్ప్లిట్ చేయడానికి అవుతుంది. Next single member split. Single member split select చేసుకున్నాను నేను. ఇప్పుడు సింగిల్ మెంబర్ స్ప్లిట్ సెలెక్ట్ చేసుకోగానే వీటిలో కొన్ని రకాలు వచ్చినాయి. ఏమే ఏమేమని వచ్చినాయి అంటే widow female and never had any children. వాళ్ళు అంటే వాళ్ళ భర్త చనిపోయి ఉండాలి, ఆవిడ సింగిల్గా ఉండాలి, వాళ్ళకి ఇంకా పిల్లలు ఎవరు ఉండుండకూడదు. అలాంటి వాళ్ళకి స్ప్లిట్ ఆప్షన్ ఇచ్చారు సింగిల్ మెంబర్ స్ప్లిట్కి. Next widower male and never had any children. అలాగే అంటే భార్య చనిపోయి పిల్లలు ఎవరు లేకుండా ఒక సింగిల్ పర్సన్ ఉంటే వారికి సింగిల్ మెంబర్ స్ప్లిట్ ఇచ్చారు. అలాగే unmarried and above fifty years of age, అంటే పెళ్లి కాకుండా యాభై సంవత్సరాలు ఎబో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే సింగిల్ పర్సన్ దాన్ని స్ప్లిట్ చేయొచ్చు. నెక్స్ట్ ట్రాన్స్జెండర్ ఇలా ఇచ్చారు. నెక్స్ట్ ఏంటంటే మ్యారేజ్ స్ప్లిట్. మ్యారేజ్ స్ప్లిట్లో ఏంటంటే వాళ్ళకి పెళ్ళి అయిన వాళ్ళ యొక్క మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది ఉండి ఉండాలి. కంపల్సరీగా వాళ్ళ యొక్క మ్యారేజ్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాల్సి వస్తుంది. వాళ్ళ ఫ్యామిలీలో ఇద్దరు ఉంటారు కదా, మ్యారేజ్ స్ప్లిట్ అంటే భార్యాభర్తను స్ప్లిట్ చేయాలి కాబట్టి వాళ్ళిద్దరి యొక్క ఆధార్ డీటెయిల్స్ అన్నీ అంటే అవి సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ వారి యొక్క ఆధార్, ఇక్కడ సపరేట్గా ఆధార్కి బయోమెట్రిక్ అథెంటికేషన్ కూడా ఇస్తారు ఆ పర్సన్కి. అంటే ఎవరినైతే మనం మ్యారేజ్ స్ప్లిట్ కింద చేయాలనుకున్నామో అతని భర్త యొక్క ఆధార్ డీటెయిల్స్ ఎంటర్ చేసి వారి యొక్క అథెంటికేషన్కి తీసుకోవాల్సి వస్తుంది. కింద భార్య యొక్క అథెంటికేషన్ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసేసి వారి యొక్క అథెంటికేషన్ తీసుకొని కింద అప్లోడ్ చేయడానికి మ్యారేజ్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయడానికి ఫైల్ అప్లోడ్ చేయడానికి ఇచ్చారు. ఈ విధంగా మనం మన యొక్క రేషన్ కార్డులో స్ప్లిట్టింగ్ ఎవరైతే ఇలా single member split, marriage split, normal split, widower split, divorce split with children, ఈ ఫైవ్ టైప్స్ని మనం మన యొక్క రేషన్ కార్డులో మన యొక్క సచివాలయంలో ఈ విధంగా ఈ డాక్యుమెంట్స్ యూజ్ చేసి, నార్మల్ స్ప్లిట్కి ఏం డాక్యుమెంట్స్ అడగలేదు, విడోయర్ స్ప్లిట్కి డెత్ సర్టిఫికేట్ కావాలి, డివోర్స్ స్ప్లిట్ విత్ చిల్డ్రన్కి డివోర్స్ డివోర్స్ ఉండాలి, అవి అప్లోడ్ చేయాల్సి వస్తుంది. నెక్స్ట్ సింగిల్ మెంబర్ స్ప్లిట్కి మాత్రం డాక్యుమెంట్స్ ఏం అప్లోడ్ చేయాల్సిన పని లేదు, కాకపోతే వాళ్ళకి ఎవరు ఉండుండకూడదు, పిల్లలు కూడా ఎవరు ఉండుండకూడదు సింగిల్ మెంబర్ స్ప్లిట్కి. మ్యారేజ్ స్ప్లిట్కి మ్యారేజ్ సర్టిఫికేట్ కావాలి. ఈ విధంగా స్ప్లిట్టింగ్ అనేవి మనం ఫైవ్ టైప్స్ అనేవి మన యొక్క రేషన్ కార్డులో చేసుకోవచ్చు. ఇవి మన సచివాలయంలోని డిజిటల్ అసిస్టెంట్ దగ్గర ఈ ఆప్షన్ అనేది ఇచ్చారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching.